హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు కదా? బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. టుడే స్పెషల్ చూద్దాం. మిల్ మికర్ curry and వంకాయ టమాటా అండ్ ఆలుగడ్డ కూడా ఉంది, and omelette and boiled egg, onions. Okay, start చేసేద్దాం లేట్ లేకుండా. చలో, first meal maker curry. Meal maker same chicken లాగా ఉంది. సూపర్. బాగుంది. That's all for today guys. Video ఎక్కడ చూసి మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే bye bye, love you all.